ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ C M Revanth Reddy good news అయితే చెప్పారండి. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న గత ప్రభుత్వం రైతు బంధుగా, ఈ ప్రభుత్వం వచ్చేసి రైతు భరోసాగా డబ్బులు అందరి ఖాతాలో పడతాయని రైతుల ఖాతాలో ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొన్ని కొత్త కొత్త రూల్స్ అయితే వస్తున్నాయి కాబట్టి ఆ రూల్స్ సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకైతే ముందుగానే చెప్పేసింది. దాంతోపాటు rythu bharosa సంబంధించి ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత పట్టా భూమి ఉన్న వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, దాంతోపాటు రైతు రుణాలకు సంబంధించిన అప్డేట్స్ ఏమున్నాయి, పిఎం కిసాన్ సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. దాంతోపాటు తెలంగాణలో ఇప్పటికే కొన్ని పథకాలకు సంబంధించి ప్రభుత్వం అయితే తాజాగా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో పూర్తిగా చూడండి, కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులందరం కూడా మనకు rythu bandhu గత ప్రభుత్వం అయితే అమలు చేసింది. ఈ ప్రభుత్వం rythu bharosa రెండు వేల ఇరవై నాలుగు కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. గతంలో మాదిరిగానే అందరికీ అకౌంట్లో డబ్బులు పడతాయా లేదా కండిషన్లు ఉన్నాయా, కొత్త కొత్త తెర మీదకి అయితే వస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. ఆగస్టుకు మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది, మేము ఆలోపే చేశాం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నలభై లక్షల ఖాతాలు రుణమాఫీ కోసం ఎదురు చూశాయి. కానీ ఇరవై లక్షల వరకు మాఫీ మాత్రమే చేశారని, మిగతా వారికి మాఫీ చేయకుండా పక్కన పెట్టిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. దాంతోపాటు ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు లక్షల మంది అర్హత సాధించారు. అందులో ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై లక్షల మందికి ఆల్రెడీ మూడు విడతల్లో అయితే రెండు లక్షల లోపు రుణాలు తీసుకున్న వారందరికీ డబ్బులు అయితే పడ్డాయని, కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల పడని వారు కూడా పడుతున్నాయని, ఇప్పటికే మరొక ఇరవై లక్షల దాదాపు చిల్లర అయితే ఉన్నారు. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పటికే పదిహేడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేశాం కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే rythu bharosa యాప్ అయితే ఉందో దాంట్లో టెక్నికల్ ఇష్యూ లేకుండా సార్ట్అవుట్ చేసుకున్న వారందరికీ డబ్బులు కూడా పడుతున్నాయి అని చెప్పేసి ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టమైతే చేశారనమాట. వాళ్ళకు కూడా రుణమాఫీ అయితే చేస్తామని చెప్పారు. rythu bharosa సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం ఎట్టకేలకైతే ఈ రోజు ఏ జిల్లాలకు డబ్బులు పడతాయి, ఇక ఎంత మొత్తంలో డబ్బులు పడే అవకాశాలు ఉంది. rythu bharosa ఈసారి ఎవరైతే ప్రతి ఎకరానికి అనగా సాగులో ఉన్న భూమి మాత్రమే ఈసారి అంటే ఎవరైతే దున్నుతారో వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే పడతాయి అన్నమాట. గతంలో rythu bandhu అనేది అందరికీ వేశారు, కానీ ఈసారి rythu bharosa రూల్స్ మార్చి ఈసారి కొంతమందికి మాత్రమే వేయాలని ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఈ రోజు ఎవరెవరికి పడతాయి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పిఎం కిసాన్ సంబంధించి చాలా మంది రైతులం అయితే ఎదురు చూస్తున్నాం అనమాట. సో ఇప్పటి ప్రధాని మోదీ పిఎం కిసాన్ సంబంధించి మూడు విడతలు ఆరు వేల రూపాయలు అయితే మనకు రేపు ఉదయం కల్లా అయితే పడతాయండి రెండు వేల రూపాయలు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే దాదాపు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణలో ముప్పై ఏడు లక్షల మంది ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏడు లక్షల మంది తగ్గి సంఖ్య ముప్పై లక్షల మందికి మాత్రమే చేరుతుందన్నమాట. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మనకు తొమ్మిది కోట్ల మంది దాదాపు అర్హతలు అయితే సాధించారు కాబట్టి ఇప్పటికే పిఎం కిసాన్ సంబంధించి ఈ కేవైసీ ఎవరైతే పద్దెనిమిది విడత అంటే ఒక్కసారి కనుక చేసుకుంటే సరిపోతుంది. మీరు పిఎం కిసాన్ సంబంధించినటువంటి అంటే ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది మనం మొబైల్లో కూడా తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి కూడా నేను ఎండ్ స్కాల్లో డిస్క్రిప్షన్లో కూడా లాస్ట్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని చూసి క్లియర్గా తెలుసుకోవచ్చు మనకు పైసలు పడతాయా పడయా. ఇక పదహారు పదిహేడు పద్దెనిమిది విడతలకు సంబంధించి కూడా డబ్బులు అయితే పడతాయండి మనకు. ఎందుకంటే ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే. దీనికి సంబంధించి ఏఈఓను సంప్రదించినట్లయితే ఆధార్ కార్డుతో వెరిఫై అయితే చేసుకోవచ్చు అనమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, చూస్తున్న ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. రైతులకు సంబంధించి rythu bharosa అనేది ఈ రోజు ఏ జిల్లాలకు పడుతుంది ఏందనేది చాలా మంది ఎదురు చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో పూర్తి స్థాయిలో కూడా దాదాపు మరొక ఇరవై ఆరు జిల్లాలను అయితే సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న రైతులందరికీ గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఎందుకంటే ప్రభుత్వం అయితే వారి వారి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడతాయండి. మీకు ఈరోజు అనగా మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు, రేపు మార్నింగ్ వరకు అయితే ఖాతాలో పడ్డట్టు మీ అకౌంట్లకు మెసేజ్లు అయితే వస్తుంటాయి. కాబట్టి ఫోన్లకు ఎంత పడింది ఏందనేది కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి, అన్న మాకు ఇంత పడిందని. సో ఎందుకంటే ప్రభుత్వం అయితే ఇప్పటికే ఏ పథకం స్టార్ట్ చేసినా ఏ పథకం వేసినా rythu bandhu కావచ్చు, rythu bharosa, ఇదే విధంగా ఇప్పుడు రైతు భరోసాకి వేయాలన్నా కూడా rythu runa mafi సంబంధించి మూడు దశలు వేసినా మళ్ళీ నాలుగో దశకు పెండింగ్లు అయితే ఉన్నారు. కాబట్టి అలాంటి టెక్నికల్ ఇష్యూ రావద్దంటే దసరా కానుకగా డబ్బులు అయితే మన అందరి ఖాతాల్లో పడాలి. ఇది rythu bharosa అనేది మేము పేరు మార్చినంత మాత్రమే కాదు, ఆ రైతులందరికీ గుర్తుండాలి. కాబట్టి ఈసారి ఎకరానికి అదేవిధంగా యాసంగి వానాకాలం సంబంధించి ప్రతి ఎకరానికి సాగులో ఉన్న దానికి మాత్రమే పదిహేను వేల రూపాయలు అయితే వారికి ఖాతాలో పడతాయని చెప్పేసి స్పష్టమైతే చేయడం జరిగిందనమాట. మిగతా రైతులకు ఎప్పటి నుంచి పడే ఛాన్స్ ఉంది చాలా మంది ఎదురు చూస్తున్నా. ఇప్పటికే దసరా పండుగ దాదాపు ఇంకొక పది రోజులు కూడా లేదు, చాలా తక్కువ టైం ఉంది. మొత్తానికి ప్రభుత్వం మరో వారం రోజుల్లో ఈ నిధులకు సంబంధించి ఇప్పటికే పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. మరో ఒక రెండు వేల మూడు వేల కోట్లు అదనంగా వచ్చినా పర్లేదు, మనకి ఇప్పుడున్నటువంటి ఆదాయ మార్గాలు వాటిని సమకూర్చుకొని పూర్తి స్థాయిలో దసరాలోపు అందరికీ కూడా వేయాలని చూస్తుంది. ఒకవేళ ఎవరికైనా సరే ఇంకా టెక్నికల్ ఇష్యూలు వల్ల పడకపోయినా కూడా మనకి అక్టోబర్ మాసం మొత్తం కూడా వేయాలి. ఎందుకంటే అప్పో సప్పో తెచ్చుకొని మొత్తానికి ఇప్పుడు ఆడబిడ్డలు పూర్తి స్థాయిలో అత్తా కోడలు కావచ్చు, ఆ దసరా పండుగ అంటేనే పెద్ద ఎత్తున పండుగ బతుకమ్మ కాబట్టి వీటికైతే ఖర్చు పెట్టుకుంటున్నారు అని చెప్పేసి ఇప్పటికే పంట పెట్టుబడి సాయం కూడా ముందుగానే మనం ఇవ్వలేదు కాబట్టి దీనికి సంబంధించి డిజిటల్ సర్వే అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికే కొన్ని ఎవరు పంట వేశారు, ఎవరు పంట వేయాలి లేదు అని చెప్పేసి ఏవో మండలాలు కావచ్చు, అదేవిధంగా గ్రామాల వారికి అయితే సర్వే డిజిటల్ సర్వే అంటే శాటిలైట్ ద్వారా తీసుకొని పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే ప్రభుత్వం వేయడానికి అయితే ముందుకొచ్చిందనమాట. ఈ నివేదిక అనేది ప్రభుత్వానికి ఆల్రెడీ కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి అందుతున్నాయి. దానివల్ల పూర్తి స్థాయిలో కూడా స్పీడప్ ఇక రెగ్యులర్గా స్పీడప్ పెంచాలని ప్రభుత్వం అయితే భావించింది. ఇక మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఫ్యామిలీ ఏదైతే డిజిటల్ కార్డు అంటే ఏదైతే పూర్తి స్థాయిలో వన్ రేషన్ వన్ కార్డ్ లాగా మోదీ ప్రభుత్వం తీసుకొచ్చారో, ఇప్పుడు ఒక స్టేటు ఒక కార్డు లాగా సీఎం రేవంత్ రెడ్డి అయితే తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే దాదాపు ముప్పై రకాల శాఖల నుంచి ముప్పై రకాల ఎటువంటి ఏదైతే సేవలు అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. అందులో ప్రధానంగా రైతులకు సంబంధించినటువంటి rythu runa mafi, అదేవిధంగా rythu bharosa కావచ్చు, డబ్బులు పడాలన్నా రుణమాఫీ డబ్బులు పడాలన్నా, ఇంకా దాంతోపాటు ఆసరా పింఛన్లు, జీరో కరెంటు ఏదైతే రెండు వందలకు ఫ్రీ కావచ్చు, గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలు, దాంతోపాటు ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు పది లక్షలు పెంచారు కాబట్టి ఆధార్ కార్డుతో సంబంధం లేకుండా కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలన్నా చాలామంది కొంత అంటే పెళ్ళైన వారు ఉంటారు కాబట్టి ఆ వారికి కొత్త కార్డులు కావాలంటున్నారు, ఇందిరమ్మ కార్డులు కావాలంటున్నారు. చాలామంది ఈ రకంగా కొన్ని టెక్నికల్ ఇష్యూలు వేరే కార్డుకి మారాము, మాకు రేషన్ కార్డు కావాలని, కొంతమంది మాకు ఏదైతే సబ్సిడీ పడడం లేదంటున్నారు. దీనికి సంబంధించి ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా కొంతమంది ఆ సిటీలో ఉండే బస్తీలో ఒక రూమ్లో కిరాయి ఉంటారు, వాళ్ళు కరెంటుకు ఆ సబ్సిడీ పడుతుంది, తర్వాత కొన్ని రోజులైనా మళ్ళీ మారిపోతారు కాబట్టి అలా కాకుండా ఆఫీసులు ఉంటుంది, ఒక నెంబర్ అంటే ఒక కార్డుకు యూనిక్ ఐడి ఇస్తారు, అది కూడా ఒక పర్సన్కు ఒక యూనిక్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఏ పథకానికి అర్హులు అవుతారు, ఆసరా పెన్షన్లకా, డబుల్ అంటే డబుల్ బెడ్రూమ్ కా, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లకా, లేకపోతే ప్రభుత్వం ఇప్పుడు ఆరు గ్యారంటీలకు మహాలక్ష్మికి ఇరవై ఐదు వందల రూపాయలు ఎలిజిబుల్ అవుతున్నారా? సో ఇలాంటివి ప్రభుత్వం మరి పథకాలు లాంచ్ చేసినప్పుడు అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా బ్యాంకులు లోన్లు ఇవ్వాలన్నా కూడా ఏదే పత్రాన్ని అయితే తీసుకొని ఉన్నారు. మీకు పూర్తి స్థాయిలో ఇంటింటికి వచ్చి అయితే అధికారులు సర్వే చేస్తారు. ఒకటి ఇంటి నెంబరు, ఇంట్లో కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు, గతంలో ఏం పథకాలు లబ్ధి పొందారు, ఇప్పుడు ఏం పథకాలు కావాలనుకుంటున్నారు, సో ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, ఎంత భూమి ఉంది, అంటే అంటే ఎన్ని ఏమైనా వాహనాలు ఉన్నాయా, దీనికి సంబంధించి ఏమైనా లోన్లు ఉన్నాయా, అన్నీ కూడా అందులో ఎంక్వైరీ అయితే చేస్తారు. ఫ్యామిలీ ఫోటో తీసుకుంటారు. ముందుగా ప్రభుత్వం చెప్పింది అంటే ఒకటేసారి కనుక ఫ్యామిలీ డిజిటల్ కార్డులో మహిళ పేరు మీద అయితే యజమాని గుర్తించి బ్యాక్ సైడ్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఎంట్రీ చేస్తున్నాం. ఒకసారి యూనిక్ ఐడి ఆధార్ కార్డు ఎట్లా నెంబర్ కొడతాం, అది కొట్టగానే పూర్తి స్థాయిలో అన్ని డీటెయిల్స్ అయితే కనబడతాయి. ఇక ఏ మనకు హెల్త్కి సంబంధించి కూడా అంటే అన్నీ కూడా చెకప్లు అయితే చేసుకుంటారు కాబట్టి తర్వాత పార అంటే మూలకేస్తే ఆ సర్టిఫికేట్లు ఖరాబ్ అవ్వడం, మళ్ళీ హెల్త్కి సంబంధించిన రిపోర్ట్ కావాలంటే మళ్ళీ ఖర్చులు అయితే పెడుతున్నారు. కాబట్టి అలా కాకుండా ఇప్పుడు అన్ని పథకాలు దళిత బంధు కావచ్చు, అన్ని పథకాలు ఒకే దాని కింద తీసుకురావాలి అని సీఎం రేవంత్ రెడ్డి అయితే భావిస్తున్నారు అనమాట. దీనికి రెండు వందల ముప్పై ఎనిమిది గ్రామాల అంటే పట్టణాలు, అదేవిధంగా మున్సిపాలిటీ సెలెక్ట్ చేయడం జరిగింది. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కలెక్టర్లకు ఈ దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా భరోసా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. వాళ్ళే బాధ్యత తీసుకొని టెక్నికల్ ఇష్యూలు రాకుండా పైలట్ ప్రాజెక్ట్ మీద వర్కౌట్ చేస్తున్నారు. ఈ సక్సెస్ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కార్డులు అయితే ఇవ్వనున్నారనమాట. దీనివల్ల ఏ పథకం లబ్ధి, ఏ పథకం అనర్హులు అనేది కూడా తేలిపోనుంది. తెలంగాణలో ఇప్పటికే rythu bharosa సంబంధించి ప్రభుత్వం చెప్తుంది అంటే మీరందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా కొంతమంది బ్యాంకులు రన్నింగ్లో లేవంటున్నారు, కొంతమంది ఆధార్ కార్డు ఇవన్నీ టెక్నికల్ ఇష్యూ అన్నిటి కూడా సార్ట్అవుట్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. దాంతోపాటు మనకు డబ్బులు అనేది మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు స్పీడప్ చేసి మిగతా పడని రైతులందరి ఖాతాలో అయితే పడతాయి. వచ్చిన వెంటనే మీకు ఫోన్లోకి మెసేజ్ కూడా వస్తాయని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భరోసా ఇవ్వడం అయితే జరిగిందనమాట. తెలంగాణలో ఇప్పటికే ఏదైతే దసరా పండుగ మోదీ పైసలు అయితే రెండు వేల రూపాయలు ఖాతాలో పడతాయండి. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకు గుడ్ న్యూస్ చెప్పింది. ఇక బతుకమ్మ చీరలకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది, ఐదు వందల రూపాయలు లేదంటే వెయ్యి రూపాయలు ఇస్తామని. సో దీనికి సంబంధించి ప్రభుత్వం మరి అప్డేట్ అయితే జీవో అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉంటుంది. రేషన్ షాప్లో ఇప్పటికే దొడ్డు బియ్యం ఇస్తున్నారు, సరుకులు కూడా ఇవ్వాలని ప్రభుత్వం ముందుకు వచ్చినట్లు భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే అక్టోబర్ కానుకగా ఇవ్వాలని ఒకవేళ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. rythu bharosa అనేది ఈలోపు పడకపోయినా కూడా దసరా కానుక అయితే అక్టోబర్ పన్నెండు తారీఖునే పూర్తి అందరి ఖాతాలో వేయాలని ప్రభుత్వం అయితే చూస్తున్నట్లు. ఇందుకు సంబంధించి కూడా అధికారులు ఇటు బ్యాంక్ అధికారులు టెక్నికల్ ఇష్యూలు కావచ్చు, ఏదైతే రైతులు అన్నీ కూడా సార్ట్అవుట్ చేయాలని చెప్పేసి సిద్ధంగా ఉండాలని చెప్పేసి వేసిన వెంటనే అందరికి డబ్బులు పడే విధంగా ప్రభుత్వం అయితే ప్రయత్నం చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి అయితే మరొక స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారు. నెలలోనే మనకు ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి అర్హులైనారో గ్రామాలు కావచ్చు, పట్టణాల్లో ఇంకా ఏదైనా డబుల్ బెడ్రూమ్ కంప్లీట్ కాకుండా వాళ్ళందరికీ అర్హులందరికీ డబుల్ బెడ్రూమ్లు వారందరికీ రేషన్ కార్డుతో సంబంధంగా గుర్తింపు చేసి గ్రామ కమిటీలు కూడా ఏర్పాటు అయితే చేయబోతున్నారు. వాళ్ళు కీలకంగా మారబోతున్నారు. కాబట్టి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తున్నా. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.